తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో టీమ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ గెత్సెమనే తోటలో క్రీస్తు ప్రభులు వారు తొలగించమని ప్రార్థించిన గిన్నె ఏమిటి, దాని యొక్క పరమార్థం ఏంటో తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించటకైతే మనం ప్రయత్నించేద్దామండి. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, గెత్సెమనే తోటలో యేసు ప్రభులు వారు ప్రార్థన చేసిన మాట వాస్తవం. చూడండి, మత్తయి రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనాన్ని నేను చదువుతున్నానండి. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖంలో మునిగి ఉన్నది, మీరిక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్తమే కానిమ్మని ప్రార్థించెను. సో అలాగే మార్కు సువార్తలో, లూకా సువార్తలో కూడా మెన్షన్ చేయబడింది. సో ఏం ప్రార్థన చేశారు ఆ తోటలో ఒంటరిగా అని అంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, అప్పటికి ఆ శిష్యులు మెలకుగుండమని ప్రార్థించమని చెప్పినా వాళ్ళు సహకారమైన అందలేదు, వాళ్ళు నిద్రపోయారు. ఆ సందర్భంలో యేసు ప్రభులు వారు చేస్తున్న ప్రార్థన ఏంటి అని అడిగితే, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అంటున్నాడు. సో ఈ మాటను బట్టి చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే, ప్రియమైన వాళ్ళరా, అప్పటికి యేసు ప్రభులు వారు ఆ యెరూషలేములో ఆ పెద్దల ద్వారా అన్యాయపు తీర్పు పొంది ఆ కల్వరి శిలువలో శిలువపై తన ప్రాణాన్ని అర్పించేటటువంటి ఆ భయంకరమైన యాగం ఎదురుగా కనబడుతుంది. ఆ బాధను భరించలేక, తట్టుకోలేక ఆ తండ్రిని దేవునికి ప్రార్థిస్తున్నట్లుగా, ఈ మరణం నుండి తప్పించండి, లేదా ఈ వేదన నుండి నన్ను విడుదల చేయండి అని ప్రార్థించినట్లుగా అనేక మంది మాట్లాడుతూ ఉంటారు. కరెక్ట్ కాదు. అసలు ఆ గిన్నె ఏంటి, ఆ గిన్నె యొక్క పరమార్థం ఏంటి, ఈ గిన్నెను నా యొద్దను తొలగించమని యేసు ఎందుకు ఎప్పుడూ ప్రార్థించని రీతిలో అంత వేదనతో ఆయన ప్రార్థిస్తున్నాడు? ఆ గిన్నె అంతగా బాధ పెట్టేదాన్ని, అంతగా కృంగతీసేదై ఉందా ఏంటి, అసలు ఆ గిన్నె ఏంటి అనేది క్లుప్త వివరణతో ముందుకెళ్ళటానికైతే మనం ప్రయత్నించేద్దాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు గమనించండి, యేసు ప్రభుల వారి జీవితంలో ఆయన ప్రార్థన చేయటం వాడుక.
బాగా గమనించాలి. ఆయన ప్రార్థన చేశాడు, శిష్యులకు ప్రార్థన కూడా నేర్పించాడు. ఇలా ప్రా ఇలా ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన నేర్పించాడు. ఎప్పుడు కూడా యేసు ప్రభువుల జీవితంలో ఈ శోధన తప్పించండి, ఈ బాధ నుండి కాపాడండి, ఈ సమస్య నుండి నాకు విడుదల కలుగు చేయండి అని ఎప్పుడు ఎక్కడ కూడా ఆయన ప్రార్థించినటువంటి తీరులో ఈ మాటలు కనబడవు. బైబిల్ చెప్తున్న మాట ఏంటి అని అంటే, శోధన సహించేవాడు ధన్యుడు, శోధనకి నిలిస్తే ఆ వ్యక్తికి జీవ కిరీటం వస్తుందని, శోధన రెట్టింపు దీవెనలకు మరి అది నడిపిస్తుందని, శోధన ఆ ఉన్న ఆ స్థితి నుండి ఉన్నత దశను తీసుకుని వెళ్ళటానికి దేవుడే మరి ఉపయోగిస్తున్న ఉపయోగించటానికి అనుమతి ఇచ్చిన సాధనమని మనకి లేఖనాల్లో అనేక మంది వ్యక్తి జీవితాల ద్వారా మనకు కనబడుతుంది. సో ఇలాంటప్పుడు ప్రియ దేవుని పిల్లలారా, ఇలాంటప్పుడు ఇలాగే కొద్దిగా వెనక్కి వెళ్తే భక్తులైనటువంటి వారు దేవుని యొక్క గ్రంథంలో భక్తులైనటువంటి వారు ఎవ్వరు కూడా వారు కలిగినటువంటి కష్ట నష్టాలు శోధనలు బట్టి తొలగించమని ప్రార్థించినటువంటి వారుగా లేరు. ఏమండి, కొందరు అనాలోచితంగా ప్రార్థిస్తూ ఉండొచ్చేమో, కానీ అసలు ఎక్కువ శాతం ఎక్కువ శాతము వారు కలిగిన కష్ట నష్టాలను బట్టి ఆ శోధన తప్పించండి, నేను తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను అని అంటూ వేదనతో తొలగించమని ప్రార్థించినటువంటి వారు భక్తులైన వారు ఎవరు లేరండి. శోధనలు వాళ్ళకు వస్తూ ఉన్నాయి. ఆ సందర్భంలో కూడా వాటిని సహించాలే తప్ప ఆ పరీక్షను నెగ్గితే ఉన్నత దశలోకి వెళ్ళటానికి ఆయన ఉన్నత దశను నడిపిస్తాడు. ఉదాహరణ, ఇప్పుడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఉండారండి. వాళ్ళ సమస్య వచ్చిందండి. ఏమండి, వాళ్ళ సమస్యను తప్పించు అని ప్రార్థన చేయలే, ప్రాణాన్ని పోగొట్టుకుంటాకే ఇష్టపడ్డారు కనుక ఆ ప్రాణం పోగొట్టుకుంటే ఇష్టపడ్డారు. కానీ అదే దేశంలో ఉన్నత దశలోకి వెళ్తారన్న సంగతి వారికి మాత్రం తెలియదు. ఆ యొక్క శోధన ఆ బొమ్మకు మొక్కనందుకు గాను ప్రతిమకు వాళ్ళు ప్రాణం మీదకి వచ్చి నిలబడ్డారు. ఉన్నత దశలోనికి దేవుడు నడిపించాడు. అంతేగాని తప్పించేయండి, తీసేయండి, మరి నీ బిడ్డలుగా బ్రతుకుతున్నాం, నీ భక్తులమి, మరి మీరు కానీ తీకపోతే ఎలా అని అని వాళ్ళు ప్రార్థించలే. అలాగే డానియల్ గారు ప్రార్థించలే, అలాగే యోసేపు గారు కూడా ప్రార్థించలే. తనకు పాపం చేయని శిక్ష వచ్చింది, ఓకే, దాన్ని భరించాడు. ఏంటి నాయనా, నేను ఏ పాపం చేయలేదు కదా, శిక్ష వస్తుంది, తప్పించవా అని దండం పెట్టుకోలే, దేవునికి ప్రార్థించుకోలే, అలా భరించాడు అంతే. అలా భరిస్తూ ఉన్నాడు, జైల్లోను మగ్గుతున్నాడు. కానీ ఆ బాధతో ఉన్నటువంటి ఆయన ఎప్పుడైనా ఊహించాడా ఐగుప్తు దేశానికి ప్రధాని అవుతానని? ఆయన చేశాడు. అంటే తప్పించండి అని చేయలే. అర్థమవుతుందండి? తప్పించండి అని చేస్తే ఒకవేళ ప్రియ దేవుని పిల్లలరా, ఆ శోధన అనిపించి అనుమతి ఇచ్చిన దేవుడు నిన్ను ఉన్నత దశలో పెట్టాలని కదా, మరొక మహోన్నతమైన వ్యక్తిగా ఆ పరీక్ష వస్తూ ఎదిగింపాలు చేయాలనే కదా. అవే లేకుండా చేయండి, వచ్చిందంటే నేను పరీక్ష రాయలేండి అని వెనక్కి వెళ్ళిపోయామనుకో, ఆ సమస్యల్లో పడిపోయామనుకోండి, చేతగనంలో అయిపోతాం.
యోబు గారిని కూడా అడిగిన అలాగే చెప్తాడు ఆయన. అయ్యా యోబు గారు ఏంటండి పరిస్థితి అని అంటే, ఏమోనండి నాకు అన్ని శోధనలన్నీ కలిగినా, ఆస్తి అంతస్తు బిడ్డలు పనివారు అన్నీ పోయినా, భార్య చీకుట్టినా, స్నేహితులందరూ కూడా ఇబ్బందికరమైనటువంటి శోధనతో నన్ను నలిపేసిన, నేను ఎప్పుడు కూడా ఈ శోధన నుండి తీసేయండి తప్పించండి నేను ప్రార్థన చేయలే. నేను అలా ప్రార్థన చేయలే. నేను ఓర్చుకున్న సహనానికి మారుగా నిలబడటానికి శోధింపబడిన మీద నేను సూర్యుని వలె మారుతాను అని అని యోబు గారు చెప్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ఇట్ట భక్తులైన వారందరూ ఆ శోధనలు వేదనలు కలిగినప్పుడు తీయమని తొలగించమని ప్రార్థించినప్పుడు అనేక మంది అనుకుంటున్నట్లుగా ప్రియులారా, యేసు ప్రభులు గెత్సెమనే తోటలో ఈ శోధనలు ఈ వేదన మరణ వేదనను తప్పించమని ప్రార్థన చేసేడు అంటంలో న్యాయం ఉందా? ఆ భక్తులే అననప్పుడు వారికంటే పాపం లేని శ్రేష్టమైనటువంటి వాళ్ళందరూ రక్షించడానికి రక్షకుడైన క్రీస్తు ప్రభులు వారు ఆ తోటలో తప్పించమని ప్రార్థన చేసాడు అని అంటంలో అర్థవంతమైన మాటేనది? అసలు అర్థముందా దానికి? అంటే యేసు ప్రభులు వారు ఆ మరణ వేదన నుండి, ఆ శోధన ఆ బాధ నుండి తప్పించమని తండ్రికి ప్రార్థించలేదు. మరి దేనికి ప్రార్థించాడండి? ఆ గిన్నె ఏంటండి అంటే, ఏదో ఉంది గిన్నె, ఆ గిన్నె అంత వేదన పెడుతుంది కనుక ఆయన్ని ఆ దాని నుండి తొలగించవా, ఆ గడియ నుండి తప్పించవా అనని తండ్రికి వేడుకున్నాడండి. ఒకవేళ తప్పించండి ఆ శోధన నుండి అన్నాడు అనుకుందాం, ఇంకో కోణంలో ఆలోచిద్దాం. ఒకవేళ తప్పించండి అని అన్నట్లయితే యేసు ప్రభులు వారు శిష్యులతో యెరూషలేముకి వచ్చేటప్పుడు చక్కగా చెప్పారు. కానీ మత్తయి సువార్త పదహారు అధ్యాయం ఇరవై ఒకటి ఇంకా ఐదు నాలుగైదు సార్లు ఇలా చెప్పాడు. ఇదిగో మనం యెరూషలేము వెళుతున్నాం, అక్కడ మనుష్య కుమారుడు పట్టబడతాడు అన్యుల చేత, లేకపోతే ఆ యొక్క రోమీయుల చేత ఆయన చంపబడతాడు, సిలువేయబడతాడు, సమాధి చేయబడతాడు, మూడో దినాన్ని తిరిగి లేస్తాడు అని తన గురించి తానే చెప్పుకొని ఎదురుగా మరణం ఉందని తెలుసుండి మరణాన్ని వెతుక్కుంటూ ఆస్వాదించుకుంటూ యెరూషలేము వెళ్ళాడు కదా ఆయన. అండ్ వెళ్ళాడు కదా, వెళ్ళాడు. ఆ వేదన అన్ని కూడా భరిస్తాడు అన్న సంగతి ఆయనకి తెలుసు. ఆయన అన్ని విధ మరణానికి అంత సంసిద్ధతో సిద్ధపడి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సిద్ధపడి ఆయన యెరూషలేము వెళ్ళాడు అన్నట్టుగానే భరించే గడియ గెత్సెమనే దా తోట దాకా వచ్చింది. ఏమండి, మరి ఇప్పుడు ఆయన అలా చెప్పినటువంటి మాట తప్పినట్లుగా తప్పించని ప్రార్థన చేసాడంటంలో న్యాయం ఉందా? పోని అలా ప్రార్థన చేయడైనా అలా అలా తప్పించుకుని ప్రార్థన చేసాడు అనుకుందాం అనుకోండి. ఏమండి, ఆ తండ్రి అయిన దేవుడు ఆయన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఎందుకు అంటే సర్వమానవుల రక్షణార్థమై రక్షణార్థమై ఈ లోకం పంపించినప్పుడు ఆ తండ్రితో యేసు ప్రభు చెప్పిన మాట ఏంటి తెలుసా? తండ్రి, నీ ఇష్టాన్ని నీ చిత్తాన్ని నేను నెరవేర్చడానికి వచ్చాను.
అన్నాడు కదా. అసలు ఆయన ఇష్టం ఏంటి అని ఒకసారి యెషయా గ్రంథం యాభై మూడులోకి అడిగితే అక్కడ ఒక చక్కటి మాటలు మరి కనబడతాయి. ఆయన గురించి చెప్పబడినటువంటి మాటలు. ఆ మాటలు ఒకటి రెండు మాటలు చదువుకొని ఆ విషయంలోకి వచ్చేస్తాను, కంప్లీట్ చేసుకుందాం. చూడండి, మొదటి మాటగా పదో వచనం నేను చదువుతున్నానండి. అంటే యేసు ప్రభు పుట్టక ముందే ఆరు వందల సంవత్సరాలకి ఏడు వందల సంవత్సరాల ముందే ఆయన గురించి ప్రవచించిన ప్రవచనం ఈ విధంగా ఉంది. ఈ ప్రవచనము నెరవేర్చడానికి తండ్రి చిత్తానికి విధేయుడై కూడా ఆయన కూడా యెరూషలేము వచ్చాడు. అక్కడ యెరూషలేములో ఏం జరుగుద్ది, ఆయన గురించి రాయబడిన లేఖనం ఏం చెప్తుందో ఈ మాటను మనం చదువుకుంటున్నాం. ఒకవేళ లేఖనం ప్రకారం ఇలా చెప్తుంటే, ఆయన తప్పించమనేటువంటి విధానంలో ప్రార్థన చేస్తుంటే మరి మానవ రక్షణ ఇంకెందుకు వస్తుంది? అనుభవించాలి కదా, మరణించాలి కదా. ఆయన వచ్చింది మరణించడానికే కదా. నేను చనిపోవటానికే వస్తున్నాను, వెళ్తున్నాను, నేను చనిపోతాను, మూడో దినం నా తండ్రి నన్ను లేపుతాడు అని హాయిగా సంతోషంగా చెప్పుకుంటూ మరణించడానికే కదా, తనకు తానుగానే తన ప్రాణాన్ని అర్పించడానికి కదా వచ్చాడు. మరి మరణ వేదన నుండి తప్పించు, లేకపోతే ఈ ఇబ్బందికరమైన శోధన బాధను తప్పించు అని ప్రార్థన చేస్తున్నాడు అని మనం కానీ అనుకున్నట్లయితే రాంగ్. ఎలా రాంగో వివరణలోకి వెళ్తున్నాం. ఇదిగో యెషయా గ్రంథం యాభై మూడు పదండి. అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమై ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను, అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలిగా అతని సంతానం చూసును, అతని దీర్ఘాయుష్మంతుడకు యెహోవా ఉద్దేశములు అతని వలన సఫలమగును. ఇంకా మీరు అతనికి అతడు తనకు కలిగినట్టు వేదనను చూసి తృప్తి నందును, నీతిమంతుడైన నా సేవకులు నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులు నిర్దోషులుగా చేయును. అంటే ప్రియదైన పిల్లలారా, ఏమిటంటే పన్నెండు వచ్చింది, ఏలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణం దారబోసెను, అక్రమం చేయువారిలో ఎంచబడిన వాడాయను, అనేకులు పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. అంటే యేసు ప్రభు గురించి చెప్పబడుతున్న మాట. ఆయన నలగొట్టడానికి ఆయనకి ఇష్టపడ్డాడంట, నలగొట్టాలి కదా. సో ఇంకో మాట చెప్తా, ఆరు వచనంలో మనమందరము అదే అధ్యాయం, మనమందరం గొర్రెల మీద త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మనందరి దోషము ఆయన మీద మోపెను. మరి ఇవన్నీ మోపాలి, ఆయన నలగొట్టాలి, ఆయన చేయాలి కదా. ఈ విషయం జరిగించటానికి హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఐదో వచనంలో, తండ్రి ఇదిగో నీ చిత్తాన్ని నీ ఇష్టాన్ని నెరవేర్చడానికి ఇదిగో నేను దిగి వచ్చి ఉన్నాను అంటాడు యేసు ప్రభువు వారు. ఇప్పుడు ఆ మాట కూడా చూద్దామా? చూడండి, హెబ్రీ పత్రిక పదో అధ్యాయము ప్రియమైన దేవుని పిల్లలారా, హెబ్రీ పత్రిక పదో అధ్యాయము ఐదో వచనం అనుకుంటా. చూడండి, మాట చదువుకుందాం. ఏమంటున్నాడంటే ప్రియ దేవుని పిల్లలారా, హెబ్రీ పది ఐదు లేకపోతే ఆరు చదువుకుందాం. పాప పరిహారార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు. ఇదిగో ఏడో వచనం, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తం నెరవేర్చటానికి ఇదిగో నేను దిగి వచ్చి ఉన్నానంటేనే. ఏంటంటే నీ చిత్తం నెరవేర్చటానికి గ్రంథపు చుట్టలో ఏవైతే వ్రాయిందో దాన్ని నెరవేర్చ నేను వచ్చాను. ఏమి రాసుంది? నలగొట్టాలి, పాప లోక పాపములను కూడా ఆయన మీద మోపాలి. ఆ మోపబడితే అవి మోసుకుంటూ ఆనాటి ఇశ్రాయేలీలు ఆ పాపాలకి బలిపశువును బలిస్తే మరి ఆయన నివారణ అయినట్టుగా కాదు ఉపశమనం కలిగినట్టుగా ఎలాగైతే జరుపుకుంటూ వస్తుందో, ఆ స్థానంలో ఇదిగో లోక పాపాలు మోసుకొని పోయే గొర్రె పిల్లగా ఏమవ్వాలైనా ఆ ఆ యొక్క కల్వరి శిలువలో బలైపోవాలి. ఇది ఆయన గోల్, ఇది ఆయన చిత్తం. అలా బలి అవటం కారణంగా ఈ నిర్దోషి ఏ పాపం లేడు మచ్చలేని గొర్రె పిల్ల గనుక మనందరి పాపాలు ఆయన మీద మోపాడు గనుక ఆయన ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు కొద్ది సమయంలో కొన్ని గంటల్లో సిలువకి వెళ్ళాలి, సిలువ మరణం పొందాలి. ఆ మరణ వేదన కనబడుతుంది. మీరు రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటిలో చూస్తే పాపం లేని ఆయన మన కొరకు పాపముగా చేయబడ్డాడు. మన స్థానం ఆయన తీసుకున్నాడు. ఆయన స్థానాన్ని మనకిచ్చినట్లుగా ఆయన చేసిన కార్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు మనకు కావాల్సిన మాట ఏంటంటే, ఇంతగా ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చినప్పుడు, ఆయన కూడా సిద్ధపడే ఇదిగో యెరూషలేముకి చనిపోవటానికి వచ్చినప్పుడు, ఆయన ఇష్టం నెరవేర్చడానికే వచ్చినప్పుడు, మరలా యేసు ప్రభులు వారు తప్పించండి, ఈ వేదన నుండి నన్ను విడిపించండి, నేను తట్టుకోలేకపోతున్నాను అన్నట్టు ప్రార్థన చేసేడే అంటాకి న్యాయం ఉందా దీంట్లో? మొత్తం మీద ఆ గిన్నె ఏదో ఏంటో మనం ఇప్పుడు మనం ఆలోచించి ముగించుకుంటూ ప్రయత్నం చేద్దాం. అంటే ఇలా ఆయన చిత్తం నెరవేర్చుకోవచ్చు, నెరవేర్పులో ఉన్నటువంటి విషయాలు అన్నీ కూడా యేసు ప్రభుకు తెలుసా తెలీదా? జగత్తి పునాది వేయబడక క్రితమే ఎఫెసీ పత్రిక ఆరు ఏడు మొదటి అధ్యాయం ఆరు ఏడు వచ్చిన చూసుకుంటే సిలువ రక్తం ద్వారా అందరూ విమోచించాలని ఎప్పుడో ప్రణాళిక ప్రిపేర్ అయిపోయింది. ఆ ప్రణాళికబద్ధంగా నడుస్తుంది సమస్తము. ఆ ప్రణాళిక నెరవేర్చడానికి అన్ని విధాల తండ్రి దేవుని చేత ఒప్పించబడి ఓకే అని ఈ లోకానికి వచ్చాడు యేసు ప్రభుల వారు. అన్నీ జరిగించుకుంటూ వచ్చాడు. చివరి ఘట్టంలోనికి మనకు వచ్చాం. ఏమండి, ఈ సందర్భంలో మనం ఆలోచిస్తున్నటువంటి మాట ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, ఎందుకు యేసు ప్రభులు వారు మరి అందరూ ఆ విధంగా ఆలోచిస్తూ మాట్లాడుతున్నారు, ఎందుకు అలా చేశారంటున్నారు ఏంటో కొద్దిగా చిన్న వివరణ తీసుకొని మనం ముగించక ఇష్టపడదు. అంటే యేసు ప్రభులు వారు ఈ మరణమును మరణవేదన నుండి పరిస్థితుల నుండి తప్పించండి అని అని ప్రార్థన చేయలే.
ప్రార్థన చేస్తుంటే ఇంతవరకు యేసు ప్రభులు ఏది అడిగి ప్రార్థించినా తండ్రిని దేవుడు తప్పనిసరిగా అనుగ్రహించాడు. సో ఈయన అలాగే అలాగే ప్రార్థన చేస్తుంటాడు అనుకుంటే ఒకరు దేనికంటే ప్రార్థన చేస్తే ఇక్కడ ఆయన ప్రార్థన ఆలకించలే. మరేంటి ఏంటి అప్పటికందరూ ఆయన విడిచిపెట్టేశారు. ఒంటరి వాడిగా ఉన్నాడు, ఒంటరి వాడిగా ఉన్నాడు. అందరూ విడిచిపెట్టేసిన తండ్రిని దేవుడు మాత్రమే విడిచిపెట్టలే. మాట అర్థమైందండి? సో తండ్రిని దేవుడు ఆయన విడిచిపెట్టలేదు కనుక ఇక గెత్సెమనే తోటలో ఆయనకి అర్థమైంది ఏంటో తెలుసా? ఇక మరికొద్ది గంటల్లో తండ్రిని దేవుడు కుమారుడు క్రీస్తు ప్రభు చేయిని విడిచిపెట్టేస్తాడు. ఆ విడిచిపెట్టడమే ఆ గిన్నె. దాని వివరణలోకి వెళ్ళి ముగించుకుందాం. మాట అర్థమైంది అనుకుంటా. అంటే ఆ గిన్నె నా యొద్ద నుండి తొలగించండి అంటున్నాడంటే అంతవరకు తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు, తండ్రి కుమారుడికి తోడై ఉన్నాడు, అన్ని పనులు తండ్రి ఇష్టం నెరవేరుస్తూ అన్ని చేసుకుంటూ వస్తున్నాడు, పరిశుద్ధాత్మను చక్కగా సహాయం చేస్తూ ఆయన చేత నడిపించబడుతున్నాడు. అంత ఒక ఆయన ఇష్ట ప్రకారమే నడుస్తుంది. ఏమండి ఆ మాటను చదివి ఆ ఆ యొక్క అంత తోడుగా ఏకమై ఉన్నటువంటి ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే క్రీస్తు ప్రభు చేవిడిచి పెట్టడానికి టైం ఆసన్నం అయిపోయింది. ఆ గడియ వచ్చేస్తుంది. ఏమండి ఆ గడియ వచ్చేస్తుంది. ఈ విషయము యేసు ప్రభుకు తెలుసు, యేసు ప్రభు తెలుసు. కనుక ఈ శిలువ మరణంలో ఈ బాధ ఈ వీటన్నిటికంటే ఆయనకి ఏది బాధ ఎక్కువ తెలుసా? ఆయన తండ్రి అయిన దేవుడు ఆయన చేయి విడిచిపెట్టడం ఆయనకి బాధ. ఇవన్నిటికీ సంస్థతో సిద్ధపడిపోయాడు. ఇటు పెద్ద లెక్కగా దీనికి ఆయన కొట్టుకోవటం, ఉమ్మేపించుకోవటం అన్నీ కూడా ఓకే, ఆల్రెడీ ఫిక్స్డ్ అయిపోయి సిద్ధపడి వచ్చేసాడు. కానీ ఇట్టి పరిస్థితిలో ఇన్న నాళ్ళలో ఎప్పుడు కూడా నా చెవిడిచి పెట్టలేదుగా నానా, నానా ఇప్పుడు ఎందుకు నా చెవిడిచి పెడుతున్నావు? చెవి నా చెవి విడిచిపెట్టొద్దు, నా చెవి విడిచిపెట్టొద్దు, నేను నేను విడువను పోని, నువ్వు నన్ను విడిచిపెట్టొద్దు. ఇదిగో నువ్వు నన్ను విడిచిపెట్టుకుని ఉంటే నీ చిత్తాన్ని కూడా చెప్పిన ప్రకారం గతంలో అన్ని విషయాలు కూడా నెరవేర్చుకుంటూ వచ్చేస్తా, నేను మరణిస్తాను, ఆ మరలా తిరిగి నువ్వు లేపుతావు అన్నీ ఓకే, అవన్నీ చేస్తాను, నానా నా చెవి విడిచిపెట్టొద్దు తండ్రి అనని ప్రార్థన చేశాడండి. నా నా చేయి విడిచిపెట్టొద్దు అని ప్రార్థన చేశాడంటే ఇదిగో ఆ సందర్భంలో ఆయన చేయి విడిచిపెట్టేతే ఎంత ఎప్పుడు విడిచిపెట్టిన ఆయన ఆయన ఒంటరిగా విడిచిపెట్టేతంటే ఆ విరహ వేదన తట్టుకోలేక ఆ బాధతో నలిగిపోయి ఆ శిలువ మరణానికంటే ఇదిగో గెత్సెమనే తోటలో భయంకరమైనటువంటి శోధనతో ఆ యొక్క కుమిలిపోయినట్లుగా మరణమైపోయినట్లు ఇక్కడే చనిపోయినంత స్థితిలోనికి వచ్చేసాడు యేసు ప్రభుల వారు. ఏ ఏ స్థితిని బట్టి? ఆ శిలువ మరణాన్ని బట్టి కాదైనా, అది అసలు ఆయనకి లెక్క కాదు, అసలు దాని కొరకే ఆయన వచ్చాడు అది కాదు. తండ్రి తన చేయి విడిచిపెట్టడం కారణంగా ఆ వేదన తట్టుకోలేక ఆ కొద్ది సమయం కూడా విడిచిపెడితే ఆయన ఉండలేక ఆ చేయి విడిచిపెట్టొద్దు నానా అని అడుగుతాడు. ఏమండి అంటే ప్రియ దేవుని పిల్లలారా, ఆయన చేయి విడిచిపెట్టేయటానికి విడిచిపెట్టే.
పెట్టేసాడని, ఒంటరిగా విడిచిపెట్టేస్తున్నాడని ఈ మాట మరి యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏడు వచనంలో చక్కటి వివరణ ఒక మాట ఉందండి. ఇక్కడ ఆ మాట చదువుతున్నాను చూడండి. యోహాను రాసిన సువార్త ఎనిమిది ఇరవై తొమ్మిది, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయనను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ఆయనకి ఇష్టమైన కార్యం చేయటానికి నేను సంస్థతో వచ్చేసాను, సిద్ధపడ్డాను. ఆయన నాకు తోడై ఉన్నాడు, ఆయన ఎప్పుడు నన్ను ఒంటరివాడిగా చేయడు. మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు నాన్న, నన్ను ఎందుకు విడిచిపెడుతున్నావు అన్నట్టుగా విడిచిపెట్టొద్దు డాడీ అనని మరి ప్రాధేయపడి దుఃఖపడుతూ అంత వేదనతో ఆయన ప్రార్థించినట్లుగా లేకపోతే అడిగినట్లుగా మనకు కనబడుతుంది. యోహాను సువార్త పదహారు ముప్పై రెండు, ఇదిగో మీలో ప్రతివాడు ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి గడియ వచ్చుచున్నది వచ్చే ఉన్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను. మీరందరూ వెళ్ళిపోయినా నాకు పెద్ద బాధ కాదు, వెళ్ళిపోతున్నారు మీరు అప్ప ఎన్నో రకరకాల నాకు తెలుసు అని పెద్ద నాకు బాధ కాదు అది. కానీ నాతో ఉండి ఆయన చిత్తం నెరవేరుస్తుంటే నాకు తోడుండి నన్ను ఒంటరిగా విడిచిపెట్టనన్నటువంటి ఆయన ఉన్నాడే నా తండ్రి, ఆ తండ్రి నన్ను విడిచిపెడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, అందుకు నేను ఎంత వేదన పడుతున్నాను తోటలో. ఆల్రెడీ నాకు తెలుసుండి చనిపోతాను, తెలుసుండి వాళ్ళందరి కొరకు లోక రక్షణార్థమై నేను చనిపోతాను నాకు తెలుసున్నప్పుడు నేను వాటి కొరకు ఎందుకు తప్పించమని ప్రార్థన చేస్తా? కరెక్ట్ కాదుగా. నేను అలా చేయలేదు, నేను చేసింది ఇది, నన్ను ఈ యొక్క గిన్నె నా ఎదురు నుండి తొలగించు అంటూ చేసి, ఒకవేళ ఆగది నీకు ఇష్టమైతే నన్ను విడిచిపెట్టొద్దని అంటున్నాను, నేను అడుగుతున్నాను నిన్ను, నీతో ఎడబాటు కలిగి ఉంటున్నా, నాకు నేను ఆ బాధను తట్టుకోలేకపోతున్నా. అది క్షణం కావచ్చు, మరొక ఒక అర నిమిషం కావచ్చు, అసలు ఎప్పుడు కూడా నేను విడిచిపెట్టలేను, నన్ను మీరు విడిచి విడిచిపెట్టలే, ఇప్పుడు నన్ను విడిచిపెట్టేస్తున్నావు, నాకు అర్థమైపోయిందని అడుగుతూ ఆయన అంటున్నాడు. మరలా ఆయన చిత్తానికి విధేయుడైపోయి నీ ఇష్టమే కానిమ్ము, నా ఇష్టం కాదు, ఇక అదే నీ చిత్తమైతే ఒకవేళ నీ ఇష్టమే కానివ్వు అని మరి ఆ శిలువలో పలికిన మాటలో నాలుగో మాటలో ఏమంటాడంటే, తండ్రి నా దేవ నా దేవ నన్ను ఎందుకు చేవిడిచితివి, ఈ గిన్నెనేదో తీసేయమన్నాను, మరి దేవా నన్ను ఎందుకు వదిలేసావు అని అప్పుడు తెలిసిందండి యేసు ప్రభుల వారికి. అంటే గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు బాధతో ఉన్నప్పుడు ఆ యొక్క బాధ పరిస్థితులు ఏమవుతుందంటే ఆ యొక్క శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎంతో శ్రమ పొందిపోతున్నాడు. ఇక ఆ తోటలో బయటకు వచ్చిన తర్వాత ఆ రావటమే తండ్రిని దేవుడు తన చేతిని విడిచిపెట్టేశాడని మనం గ్రహించాలి. ఆ నాలుగో మాటలు, దేవా నేను అడిగాను కదా, నా చేయంతు విడిచిపెట్టేవంటే ఆయన అంటాడు, ఇదిగో నేను నిన్ను కానీ చేయి విడిచిపెట్టలేదనుకోండి, నువ్వు చనిపోతావా? చనిపోవు. అలా చేయి విడిచిపెట్టలే విడిచిపెట్టాలి కనుక మీరు చనిపోవాలి అంటే, నా కొడుకుగా నువ్వు ఆ యొక్క సర్వమానవుల కొరకు చనిపోవాలి అంటే తప్పనిసరిగా చేయి విడిచిపెట్టాలి. ఆ వేదన తట్టుకుంటానికి నేనేం చేశాను? నువ్వు అడిగినందుకు గాను నా దూతను పంపించి నేనేం చేశాను? బలపరిచానుగా. లేకపోతే అక్కడే గెత్సెమనే తోటలోనే ఇంచుమించుగా చాలా వరకు కార్యక్రమం జరిగిపోయేదేమో. ఆ వేదనతో కూడిన పరిస్థితుల్లో దూత బలపరిచితే బయటకు వచ్చిన మొత్తం శిలువ మరణం దాకా ఆయన నడిపించబడ్డాడు. కనుక నా ప్రియమైన సోదరులరా, గమనించండి, ఇక్కడ మనకు ఆలోచించదగ్గ విషయం, ఆయన ప్రా అయితే చేయి విడిచిపెట్టకపోతే లోకం ఏమంటుంది? లోకం ఏమంటుంది? మొత్తం ఇదంతా కూడా ఒక్క మాటలో కొట్టేస్తారు. ఎలాగా? ఇదిగో దేవుడు కనుక ఆయన కుమారుని చేయి విడిచిపెట్టలేదండి, అన్ని దగ్గరుండి చేసుకున్నాడండి. అన్ని దగ్గరుండి చేస్తే మీరైనా నేనైనా కూడా అట్లా భరించేసి అన్నీ చేసేయచ్చు, మనం కూడా ఆహా ఓహో అనిపించుకునొచ్చు అనేటువంటి మాట లోకంలో టక్మంట పుట్టుకొచ్చేటట్టు దుష్టుడు మరి కల్పించేస్తాడు. కనుక ఆయన చేయి విడిచిపెట్టడం కారణంగా చివరిలో కూడా తన పరీక్షలో తను తను ఏం చేయాలి? నిరూపించుకుని ఆ సర్వమానవుల కొరకు తన ప్రాణ కలవరి స్థితిలో తన ప్రాణాన్ని అర్పించడానికి యేసు సిద్ధపడిపోయాడు. అంటే ప్రియ దేవుని పిల్లలరా, ఆయన విడిచిపెట్టింది ఆయన ప్రేమ లేక కాదు, ఆయన రక్షించలేక కాదు, కానీ ఆ కుమారుడైన క్రీస్తు తన తండ్రి తన చేయి విడిచిపెడుతుంటే ఆ బాధను తట్టుకోలేక నన్ను విడిచిపెట్టొద్దు నానా అన్నాడు. మనమైతే మన పిల్లల తల్లిదండ్రులు మనం వెళ్తున్నాం అనుకోండి, చేపట్టుకుంటూ ముందైనా లాక్కెళ్ళిపోతాం, లేకపోతే వెనకాలే ఉంటాం, వాళ్ళు లాగాలి. ఈనాడు లోకంలో అనేక మంది కూడా ఆయన చేపట్టుకుని నడిపించడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా ఒకడట్టు లాగుతున్నారు, ఒకరిట్లు లాగుతున్నారు, ఒకరిట్లు లాగుతూ ఆయన చిత్తానుసారం నడిచేటటువంటి వారుగా కనబట్టలేదు ఈరోజు. ప్రియ సోదరుడా, సహోదరి, నీ నా మన జీవితాలలో ఇలా ఈ గెత్సెమనే తోటలాంటి అనుభవం మన జీవితంలో ఎదురవచ్చు, ఎదురై ఉండొచ్చు, ఎదురుగా రావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ శోధనను తప్పించేయండి, తీసేయండి, తీసేయండి, తట్టుకోలేకపోతున్నాను అనే పదాన్ని ఉపయోగించి మన ప్రార్థన ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే వాటి ద్వారా నీకేదో పాఠం నేర్పిస్తాడు. ఈ యొక్క యేసు ప్రభు ద్వారా ఇదే మనం గ్రహించాలి. దీని ద్వారా మనకేదో పాఠం నేర్పిస్తాడు. నీకు తెలియకుండానే నీకు రెండంతలు దీవెని ఇవ్వటానికి ఆయన ఈ విధానంగా నడిపిస్తున్నాడని గ్రహించి ఓర్చుకునే శక్తినివ్వండి. అంటే ఓర్చుకున్న శక్తితో ఆయన తోడుంటాడు. మనకైతే పరిశుద్ధాత్మ తోడుంటాడు. నేను మీతో ఎల్లకాలం ఉంటానని క్రీస్తు ప్రభుల వారు కూడా మనకు చెప్పాడు. సదాకాలం ఉంటానని కూడా ఆయన వాగ్దానం చేశాడు. మన మాట చెప్తున్నా, మనకి ఇంకా డౌట్ అవసరం లేదు. ఆయన ఉన్నాడనే సంగతి మర్చిపోకుండా ఆ శోధన కష్టకాలాల్లో మనం ఏం చేయాలంటే, అయ్యా తట్టుకునే కృపనివ్వండి, ఓర్చుకునే సహనాన్ని ఇవ్వండి, మీ చిత్తాన్ని వైతొలకుండేటటువంటి ఆత్మ తోడ్పాటును దయచేయండి అని అంటూ మనల్ని మనం బలపరుచుకుంటున్న వాక్యం చేత భక్తులైన జీవితాలు చూస్తూ క్రీస్తు ప్రభుల వారు కూడా ఆ విధంగా ప్రార్థించినట్లుగా అది మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగాలి. అలా కాకుండా ఒకళ్ళు ప్రార్థించేటప్పుడు కూడా మన ఇష్టం వచ్చినట్టు మనం అనుకున్నట్లుగానే చేసేసుకుంటాం అనుకోండి, ఎలాగా ఇక అన్నీ కూడా తొలగించేయండి చేసేయండి అని అనుకుని వీటి కొరకే మనం ప్రార్థిస్తున్నాం అనుకోండి, ఆ సమస్య నుండి, ఆ కష్టం నుండి, ఆ శోధ నుండి, ఆ కలత నుండి, ఆ వ్యాధిని తప్పించాలనే ప్రార్థన చేస్తున్నాం అనుకో, తప్పనిసరిగా అవి తప్పించేతికి రావా? ఏమండి, కరెక్టేనా? మరి నువ్వు పెట్టిన పరీక్షలో నీవే పే పరీక్ష పెడితే పరీక్ష రాయలేని నాయనా తీసేయి అన్నట్టుగా ఉంటుందిగా. మనకి అప్పుడు నువ్వెట్ట ప్రైజ్ కూడా అవుతావు? నిన్ను నువ్వు ఎలా నిరూపించుకోగలుగుతావు? నువ్వు నేను భక్తుడు ఎలా అవుతావు? నిన్ను నువ్వు దేవుడు గొప్ప చేసినట్లుగా ఆయన నామాన్ని ఘనపరుస్తావు, నువ్వెట్ట ఘనతకెక్కుతావు? ఇవన్నీ కుదరదు కదా. అందుకే ఆ శోధనలో అలా కాకుండా శోధనలు సోలిపోకుండా, కుంగిపోకుండా, చేతగనులు అయిపోకుండా నన్ను నిలబెట్టు ప్రభా, ఈ వచ్చిన పరిస్థితిని బట్టి నీకు వందనాలంటూ యేసు ప్రభులాగా ఏం చేయాలంటే నీ చిత్తమే కానిమ్మో, నీ చిత్తమే కానిమ్మో అన్నప్పుడు ఆయనకి దూతని బల దూత వచ్చి బలపరిచాడు, శిలువ మరణానికి వెళ్ళాడు, ఆయన చిత్తాన్ని నెరవేర్చే విషయాలన్నింటిలో కూడా ఆయన ఓర్చుకున్నాడు అన్నది మన దయ దైవ గ్రంథం చక్కగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే మాట ఏంటంటే, రేపటి కాల సమయంలో మరి ఆ గెత్సెమనే తోటలో ఆ ప్రార్థన ఎందుకు చేశాడు? ఆ గిన్నె ఏంటో తెలుసా? ఆయో నా నన్ను విడిచిపెట్టొద్దు అన్నది ఆ గిన్నె. అంతేగాని శ్రమలో ఆయన అందిట్లో శ్రమలో ఆ గిన్నెలో పోసాడు, ఎంతో వేదన ఎదుర్కొంటూ కనపడుతుంది. తీసేయండి ఆ మాటలు. నన్ను నన్ను నా ఇటు నుండి తప్పించు అని అడిగాడు, ఆయన వినలేదు, చేయి వదిలేసాడు. దాని వివరణ కూడా ఇచ్చాను. సో దీన్ని మనం అర్థం చేసుకుని రేపటి కాల సమయంలో ఆ తోటలో బయటకు వస్తున్నాడు. ఆ బయటకు వచ్చిన తర్వాత జరిగిన సంఘటనలు ఏంటి రేపు ఆలోచిద్దాం. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలు పరమార్థమేంటో గమనించు తండ్రి. మీ కుమారుడైన క్రీస్తు ప్రభు తొలగించమని చెప్పిన గిన్నె మీతో సహవాసాన్ని విడిచిపెట్టొద్దు నాయనా అని ప్రాధేయపడి అంత వేదంతో మీ సన్నిధిలో ప్రార్థించినట్లుగా మీ లేఖను బట్టి గ్రహించి కొద్ది మాటలు జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. విన్న బిడ్డలను ధైర్యపరచండి, బలపరచండి. మా జీవితంలో ఇటువంటి శోధన కష్టాలు ఎదురైనప్పుడు అవి నేను సోలిపోకుండా మీ వైపు చూసే కృప నీ పిల్లలు మాకందరికి అనుగ్రహించమని, వినిన బిడ్డలందరూ దీవించి బలపరచమని, రేపటికి ఒక అవకాశం ఉంటే తండ్రి కలుసుకునేంత వరకు నీ కాపుదల మాతో ఉంచుమని, వింటున్న బిడ్డలందరూ దీవించి బలపరచమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.